Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు లో బడ్జెట్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు ఫస్ట్ టైం కానీ నా వీడియోస్ కానీ చూస్తుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం వచ్చేసి బెంగళూరు హైవేకి కరెక్ట్గా మనం ఒక 600-700 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాము. 1 km కూడా ఉండదండి. మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి, వెహికల్స్ వెళ్ళేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ ఒక బిల్డింగ్ కూడా కనబడుతుంది. అయితే అక్కడి నుంచి మనకి ఏదైతే 40 ఫీట్ల రోడ్ ఉందో డైరెక్ట్ హైవే మీద నుంచి డైరెక్ట్గా 40 ఫీట్ రోడ్ అయితే మీకు ఇక్కడ పక్కనే కనబడుతున్నది చూడండి. ఇది 40 ఫీట్ రోడ్డు. అయితే ఇక్కడ బ్యాక్ సైడ్ ఉండేది వచ్చేసి మనకు డిగ్రీ కాలేజ్ అనమాట, గవర్నమెంట్ డిగ్రీ కాలేజు. అలానే పక్కనే ఉండేది వచ్చేసి మాచారం అనమాట. అయితే ఈ మాచారం దగ్గర నుంచి కరెక్ట్గా 1 కిలోమీటర్ వెళ్తే మన సెజ్ వస్తుంది, 40-50 కంపెనీలు, యూనివర్సిటీ వస్తుంది. జడ్చర్ల బస్ స్టాండ్ ఇక్కడికి వెళ్ళి ఒక 2-2.5 కిలోమీటర్లు ఉంటుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకు 50 కిలోమీటర్లు అవుతుంది అనమాట. అయితే ఈ ప్లాట్ వచ్చేసి 30-40 సైజులో వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. 30 ఫీట్ల రోడ్డుకు ఉంది. చాలా మంచిగా ఉంది ప్లాటు, తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఆ రేట్ అయితే మీకు ఇక్కడ డిస్ప్లే చేశాను చూడండి. ఈ 40 ఫీట్ రోడ్డు హైవే మీద నుంచి డైరెక్ట్ వస్తుంది. అది అక్కడి నుంచి జస్ట్ మనకు ఒక 2 ప్లాట్లు వదిలేయంగానే మూడో ప్లాట్ అనమాట. ఇక్కడ స్టోన్ పెట్టింది చూడండి క్లియర్గా. ఈ స్టోన్ దగ్గర నుంచి ఈ చెట్టు బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది. ఇలా 30 ఉంటుంది అనమాట సైజు, పొడవు వచ్చేసి 40 ఉంటుంది. 30-40 సైజులో వెస్ట్ ఫేసింగ్ 30 ఫీట్ల రోడ్డుకు హైవేకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో నంబర్ 1 ప్లాటు. ఇక్కడ ఆల్రెడీ డిగ్రీ కాలేజీ ఎప్పుడూ రన్నింగ్లోనే ఉంటుంది, పబ్లిక్ కూడా వచ్చిపోతుంటారు. ఈ పక్కనే మనకు విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. జస్ట్ మన వెంచర్కి ఆనుకొని ఒక 40-50 ఇళ్ళు కట్టుకున్న ఒక విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. సో మంచి ఇన్వెస్ట్మెంటు. ఎవరైతే వీడియో చూస్తున్న వాళ్ళు నా నెంబర్కి వెంటనే కాల్ చేయండి. Thank you friends.